Hello everyone, welcome back to our channel Kannamma vlogs and lifestyle. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి.
హాయ్ గైస్, మా డాడీ బట్టలు కొన్నారు.
ఎవరికి? నాకా?
నాకే.
దీనికే వాళ్ళ డాడీ బట్టలు కొన్నాడు గైస్. నాకు చాలా కుళ్ళు వచ్చేస్తుంది గైస్, నన్ను తీసుకెళ్లకుండా బట్టలు కొనుక్కొచ్చుకున్నారు గైస్. నార్మల్గా చాక్లెట్ కొనుక్కొస్తామన్న వెళ్ళి బట్టలు కొనుక్కొచ్చుకున్నారు. సో మా కన్నమ్మే సెలెక్ట్ చేసుకుందంట మొత్తము. వాళ్ళ డాడీ సైజులు చూసి మాత్రమే వేసిండంట. మొత్తం సెలెక్షన్ మా కన్నమ్మదే అంట. మా కన్నమ్మ సెలెక్షన్ ఎలా ఉంది ఇప్పుడు చూద్దాము. ఒక్కొక్కటి ఏమేమి కొనుక్కున్నారు ఏంటని చెప్పేసి చూద్దాము.
అమ్మ మేము
అసలు షాపింగ్ ఎందుకు చేసామంటే, అసలు మనం షాపింగ్ ఎందుకు చేస్తారు మీరు?
ఆ బట్టలు కొనుక్కుంటాం.
బట్
అన్ని రకాల పూలు కలర్లు ఇంకా పెట్టుకుంటామా.
ఊరికి వెళ్తుందంట గైస్, కొంచెం లాంగ్వేజ్ అర్థం చేసుకోండి. ఊరికి వెళ్తుందంట, అందుకని అన్ని బట్టలు కొనుక్కుందంట.
కాదమ్మా, ఎక్కడికి కన్నమ్మ ఇంటికి వెళ్ళాలి అప్పుడు అన్ని బట్టలు పెట్టుకుంటా.
కమల్ నాన్నమ్మ ఇంటికి వెళ్తుందంట, అందుకని బట్టలన్నీ కొనుక్కొని పెట్టుకుంటుందంట. ఎందులో పెట్టుకుంటావు బట్టలన్నీ కొనుక్కుని?
మా డాడీ చూసుకొని కొంచెం
వాళ్ళ డాడీ సూట్ కేసు కూడా కొంటానన్నాడంటే ఈ బట్టలన్నీ సూట్ కేసులో పెట్టుకుని వాళ్ళ కమల్ నాన్నమ్మ హౌస్కి వెళ్తుందంట, అందుకని చెప్పేసి కొనుక్కుందంట. అంతేనా? సరే చూపిద్దామా ఒక్కొక్కటి. నాకన్నా తొందర 2 డేస్ నుంచి ఆపుతున్నాను గైస్ నేనైతే.
చూడండి గైస్, జాకెట్ టెడ్డీ జాకెట్ చూడండి.
నేను 2 డేస్ నుంచి లిటరల్గా 2 డేస్ నుంచి చేద్దాం ఆగు చేద్దాం చేద్దాం అని ఆపుతున్నా. తెచ్చిన దగ్గర నుంచి వీడియో తీసేద్దాం, గైస్ చూపిస్తా గైస్ చూపిస్తా అని చంపేస్తుంది అనమాట. ఇక అప్పుడు తీసేసింది చూడండి. అయితే ఎప్పుడు మేము కన్నమ్మకి లక్కీకి డ్రెస్సెస్ అయితే విశాల్లో తీసుకుంటాం అనమాట.
ఈ
అయితే వీళ్ళిద్దరు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు? ఏ షాప్కి వెళ్ళారు?
షాప్కి వెళ్ళాం.
వేరే షాప్కి వెళ్ళారు. స్టైల్ యూనియన్కి వెళ్ళి తీసుకొచ్చారు.
ఇవి
అస్సలు ముట్టుకొనియదు గైస్. స్టైల్ యూనియన్కి అయితే వెళ్ళి తీసుకొచ్చారనమాట.
ఎదుర్కొన్నారు.
నా నెత్తి మీద అన్ని తెచ్చి. ఇది చూడండి గైస్, అలా వేసింది. అన్ని ఒకేసారి పడేసింది నా మొహాన్ని. ఇవి తమ్ముడివి, తమ్ముడివి. వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించాలమ్మా, ఒకేసారి ఇన్ని వేసేస్తే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అన్నీ అదే సెలెక్ట్ చేసుకుందంట. నార్మల్గా నాన్న నాకు ఏమంటారు ఈ డ్రెస్ కావాలంటే సైజ్ చూసి వాళ్ళ డాడీ వేసేసిండంట.
అది
యాక్చువల్గా మా కన్నమ్మ అయితే గరుగ్గా కొంచెం రఫ్గా ఉన్నాయి అయితే అస్సలు వేసుకోదు.
ఇది లక్కీరా,
అదంటే ఒక్కొక్క గౌన్ దగ్గరికి అంటే ఒక్కొక్క డ్రెస్ దగ్గరికి వెళ్ళి పట్టుకుని చూసుకుని డాడీ నాకు ఆపుతావని మాట్లాడద్దా, ఒక్కొక్క డ్రెస్ దగ్గరికి వెళ్ళి చూసుకుని డాడీ నాకు ఇది గుచ్చుకోవట్లే, నాకు ఇది కొను అనేసి అందంట.
ఇది
అదైతే వాళ్ళ డాడీ కొనేసాడు. అది వేసుకుంటుందా వేసుకోదా అని వాళ్ళ డాడీ అయితే ఏం ఆలోచించాడు, కూతురు ఏదంటే అదే అనమాట.
ఎంతైనా ఆడపిల్లలు డాడీస్ లిటిల్ ప్రిన్సెస్లు కదండి, అందుకని చెప్పేసి ఏదన్నా కొనేస్తారు. అంతేనా కదమ్మా? ఊ అంట. ఊ. మా కనుమంటే కొనరు, మా కనుమంటే కొంటారా మీరు?
కొంటాం.
కొంటారంటండి, మనకు కూడా కొంటారంట. కూతురు అడిగితే కొండ మీద కోతినన్నా సరే తీసుకొచ్చి ఇచ్చేయడానికి రెడీగా ఉంటాడు వాళ్ళ డాడీ అయితే. అందరు డాడీలు అంతే అనుకోండి. నేను వన్ వన్ చూపిద్దాం నాన్నలు. వేసుకుంది కానీ అన్నీ ఒకసారి చూపించేసిన తర్వాత వేసుకుంది కానీ. ఫస్ట్ డ్రెస్ వన్, ఫస్ట్ ఒక గౌన్ చూపిద్దాం.
ఓకే, గౌన్ వేసుకున్నా చూద్దాం. ఇది చూద్దాం.
వేసుకుని కాదు. ఇది గైస్ ఫస్ట్ తను సెలెక్ట్ చేసుకున్న గౌన్ అంటే ఇదంట. అయితే బాగుంది, క్యూట్ గా బ్లూ కలర్ వచ్చింది. నైస్. ఇది ఎవరి సెలెక్షన్?
వేసుకున్నా.
వేసుకుంది కానీ అన్న ఒకసారి వేసుకుంది కానీ ఫస్ట్ పెట్టుకుని చూపించు. ఇది గైస్ ఫస్ట్ గౌన్ అయితే ఇది బ్లూ కలర్ వచ్చింది, వైట్ డాట్స్ వచ్చినాయి. ఇది కాస్ట్ వచ్చేసి 699 అంట.
అమ్మ,
కాస్ట్ 699.
ఉన్న చూడు, ఏంటి చూడు.
నేనైతే ఎప్పుడు డైలీ వేర్కి అయితే విశాల్లోనే తీసుకుంటాను. అందులో చీప్ అండ్ బెస్ట్ వచ్చేస్తే మనకి 200, 150, 300 అలా వచ్చేస్తే డైలీ వేర్కి అదే ఎక్కువ పిల్లలకి. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి వాటికైతే మాత్రం కొంచెం కొంచెం కాస్ట్లీగానే తీసుకుంటాను అనమాట. 500, 600 అట్లా అలా తీసుకుంటాం.
వేసుకున్నా ఇది.
ఇది ఇంకొకటి, ఇది మెత్తగా సాఫ్ట్ గా బాగుందన్నమాట.
ఇంకా
డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు ఇది.
అమ్మ, లైట్ సైడ్, లైట్ సైడ్.
నైట్ డ్రెస్ అంట గైస్ ఇది.
అవును.
దాని పింక్, పింక్ కాదు ఇది, ఆరెంజా పింకా?
ఇది పింక్. ఇది దాని అమ్మాయి దాని బ్యాక్ ఉంది, బ్యాక్ పింక్, బ్యాక్ పింక్.
దీంట్లో బ్లాక్ పింక్ ఉందంట గైస్. ఇది బ్లాక్ పింక్ అంట.
ఇది పింక్.
ఓకే.
Yellow, yellow.
Yellow కూడా ఉందంట గైస్.
ఎల్లో, ఎల్లో లోపల పింక్ ఉన్నాయి. ఇలా అలా అన్ని దగ్గర ఉన్నాయి.
ఓకే గైస్, అర్థమైందా గైస్? ఎల్లో లోపల పింక్ ఉందంట, బ్లాక్ లైన్స్ ఉన్నాయంట గైస్. నాకన్నా అదే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. Next dress.
నేను తీసుకో తీసుకో.
ఇదొక జాకెట్ లాగా తీసుకున్నారు, హుడీ టైప్ లో తీసుకున్నారు. ఇది ఇవన్నీ ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు కన్నమ్మా?
నేనే చేసుకున్నా.
అదే సెలెక్ట్ చేస్తుందంట గైస్. ఇవన్నీ వేసి చూపిస్తాను దానికి. ఇది వచ్చేసి స్టైల్ యూనియన్ లో కాస్ట్ ఎక్కువగానే ఉంటది, 500 అంట గైస్. కూడా ఉండుంటే ఏ విషయాలకు తీసుకుపోయేదాన్ని, తక్కువలో వచ్చేసేవి. లే, 2 ఫ్రాక్స్ లాగా తీసుకున్నారు, ఒకటి హుడ్డీ తీసుకున్నారు. నెక్స్ట్ ఒక క్యూట్ మిడ్డీ తీసుకున్నారు. నేను చూపిస్తాను ఆగే. ఒక క్యూట్ మిడ్డీ, దీని మీదకి ఈ టాప్ అన్నమాట.
అమ్మ, దాని టాప్ లేవా?
ఈ టాప్ అన్నమాట.
దాని టాప్ లేదా?
సెలక్షన్ అయితే చాలా బాగా చేసుకుంది మా కన్నమ్మ, పెద్దదైపోతుంది.
అమ్మ, దాని టాప్ లేదా?
దానికి టాప్ ఉండదు, అదే టాప్ అది.
దాని బ్యాగ్ ఉన్నదా?
ఇది గైస్, ఇదైతే చాలా బాగుంది మిడ్డీ డిజైన్ కూడా.
చూడండి guys.
చూస్తారులే ఆగు. ఇదన్నమాట, ఇట్లా ఇలా సెట్, ఇలా సెట్. ఇది వచ్చేసి 350 పడిందంట గైస్, 350. ఓకే, నెక్స్ట్ ఇది కూడా డైలీ వేర్కే పనికొచ్చేటట్టే తీసుకున్నారు వీళ్ళు. వెనక్కి తిప్పు, అట్లా కాదు, నిన్ను వెనక్కి తిరగమని లేదు. ఇది ఇట్లా, ఇది కూడా బాగుంది, రెయిన్బో కలర్స్ లాగా.
అత్త కాదు, ఇట్ట ఇది ఆన్ పెట్టేసింది ఇట్ట.
హలో, బటన్ బ్యాక్ రావాలి.
ఇంకా
అట్లా బటన్ ఎవడైనా ఫ్రంట్ వేసుకుంటారా?
వేస్తారు.
వేసుకోరు. ఇలా ఇంతే గైస్, ఎప్పుడు ఎడ్వంటే తడ్డవంటది, నా మాట అస్సలు వినదు. సరిగ్గా పెట్టుకో. ఇది చూస్తుంటే డైలీ వేర్కే పనికొచ్చేటట్టుంది. కాస్ట్ చూద్దాం. అమ్మో ఏంది ఇది, నీకు మీ డాడీకి డబ్బులు చెట్లు కాస్తున్నాయా?
కాదమ్మా, నేను అమ్మ, నేను డాడీకి అది ఇవ్వలే, ఇవే ఇస్తా.
పైసలు ఊరికే వస్తున్నాయి. ఇది 499 అంట, 99 అంట గైస్.
డాడీ కాదమ్మ, నేను తీసుకోలే, నేను తీసుకోలే, డాడీకి ఇవ్వలే, ఇవే డాడీకి ఇస్తా.
చూసారా ఎలా మార్చేస్తుందో?
నేను
అవి నార్మల్ గా కాస్ట్ ఏం మాట్లాడలేదు కదా నేను, అందుకని అవంటే ఇదే సెలెక్ట్.
అమ్మ, నేను చెప్ప
వెయిట్ వెయిట్ వెయిట్, అవంట వీటి కాస్ట్ గురించి ఏం మాట్లాడలేదు కదా ముందు చూపించిన వాటికి, నేనైతే కాస్ట్ గురించి ఏం మాట్లాడలేదు కాబట్టి అదేమంటుంది తెలుసా, అదంటే అదే సెలెక్ట్ చేసుకుందంట, ఇదైతే అది సెలెక్ట్ చేసుకోలేదంట. నేను అన్నాక ఇప్పుడు తిడుతున్నా కదా, ఏం తింటి డబ్బులు పెట్టుకున్నావు.
అది నేను కాదు, డాడీ కొన్న, డాడీయే తీసుకున్నాను.
ఇది డాడీ తీసుకున్నాడా, నువ్వు తీసుకోలే, అవి నువ్వు తీసుకున్నావు. చూసారా గైస్, అలా ఉంటుంది అనమాట కన్నంతో. కానీ డ్రెస్ అయితే బాగుంది క్యూట్గా. ఆడపిల్లల డ్రెస్ ఎట్లన్నా బాగుంటాయి గైస్ అబ్బాయిల కన్నా. నెక్స్ట్ ఈ డ్రెస్ గైస్, నాకైతే డౌట్ ఇది వేసుకుంటుందని, ఎందుకంటే ఇది కొంచెం రఫ్గా ఉంది. ఈ గౌన్ చూడడానికి బాగుంది కానీ ఏంటంటే కొంచెం రఫ్గా సిల్క్ టైప్లో ఉందన్నమాట. నాకు డౌట్ ఇది వేసుకుంటుందని. కాకపోతే చూసుకుందంట వాళ్ళ డాడీ నన్ను ఏంటి రఫ్గా ఉంది కదా వేసుకుంటుందా వేసుకోదా అంటే అదే చూసుకుంది, ఇట్లా ఇలా ఇలా టచ్ చేసుకుని చూసుకుందంట. చూసుకుని నాకేం గుచ్చుకోవట్లేదు నేను తీసుకుంటానని చెప్పిందంట. ఇలా రేపు పెట్టుకుని చూడు, ఇలా పెట్టుకుని చూడు, వేసుకుంది కానీ వేస్తాను నేను అన్నీ వేస్తాను చెప్పాను కదా నీకు.
వేసుకున్నా.
ఫ్లవర్ వచ్చింది గైస్, ఇటు ఇటు తిరుగు, ఫ్లవర్ వచ్చింది బాగుంది, నైస్. వేసుకుంటావా మరి కమల్ నానమ్మ హౌస్లో వేసుకుంటావా? అసలు నువ్వు కమల్ నానమ్మ హౌస్కి ఎందుకు వెళ్తున్నావు, ఊరు ఎందుకు వెళ్తున్నావు చెప్పు వాళ్ళకి.
నేను చెప్పనంటే కదా.
చెప్పు మరి, గౌన్ వేయొద్దా చెప్పు. అసలు నువ్వు కమలానమ్మ హౌస్కి ఎందుకు వెళ్తున్నావు?
ఇంకెళ్ళా నేను రోజు కన్నా ఇంటికి మళ్ళీ కొత్త.
ఏందే, ఏం భాషే? అల్లిపోతారే వాళ్ళని భాష చూసి.
అయిపోతారు.
ఏం భాష అది? సరిగ్గా చెప్పు. సరిపో మరి.
కన్నా ఇంటికి నువ్వు ఆసుకెళ్ళ ఇద్దరు కొనుక్కున్నాం.
గట్టి చెప్పు.
మేము కన్నా ఇంటికి వెళ్ళాలి, నువ్వు ఆఫీస్కి ఒక్కొక్కరు ఇంకే పెట్టి కొనుక్కున్నా.
అర్థమైందా గైస్? ఏమన్నా కొంచెం అర్థమైందా? అది వాళ్ళ కమలానమ్మ హౌస్కి, న్యూ హౌస్కి వెళ్తుందంట, అందుకని చెప్పేసి బట్టలు. అయితే ఈ డ్రెస్సెస్ అయిపోయినాయి కదా, కన్నమ్మ షాపింగ్ అయిపోయింది. యాక్చువల్గా మేము ఏమనుకున్నాం అంటే రేపు సండే వెళ్దాం అనుకున్నాం షాపింగ్కి. సండే వెళ్ళి అందరికీ తీసుకుందాము డ్రెస్సెస్ అనుకుంటే, తండ్రి కూతుర్లు వెళ్ళి వాళ్ళకి వాళ్ళే షాపింగ్ చేసుకుని వచ్చేసి ఇవన్నీ కొనుక్కొని వచ్చారనమాట. వాళ్ళు వెళ్ళి రావడం వల్ల మనకు కూడా ఒక పని తప్పింది అనుకోండి. అయితే లక్కీకి కూడా తీసుకున్నారు, బట్ లక్కీకి ఆజియోలో ఆర్డర్ పెట్టారంట. నాకు కూడా చెప్పలేదు, సర్ప్రైజ్ అంటే ఇంటికి వచ్చేదాకా నాకు కూడా తెలియలేదు. ఏంటో ఈసారి షాపింగ్ అంతా నాకు తెలియకుండా సర్ప్రైజ్గా తెలిసిపోయినాయి అన్ని. వెళ్ళి వాడు షూస్ కూడా తీసుకురాపో. ఇంకా కన్నమ్మ డ్రెస్సెస్ అయిపోయినాయి కదా, ఇప్పుడు లక్కీ డ్రెస్సెస్ చూద్దాము. లక్కీ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి అసలు. వాళ్ళ డాడీ సెలెక్షన్ ఎప్పుడు బాగుంటది. ఒకటి దీని కిందకి బ్లాక్ ప్యాంట్ అన్నమాట. ఇది దీని కిందకి బ్లాక్ ప్యాంట్. ఇవి ఆజియోలో 3 సెట్స్ ఆర్డర్ ఇచ్చారనమాట. 3 సెట్స్ వచ్చినాయి. ఇవి 3 సెట్స్ కలిపి అమౌంట్ పడిందంటే ఇందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ట్యాగ్ మీద 1400, 1500 చూపిస్తుంది కానీ బట్ అంత పడలేదు. 3 సెట్స్ కలిపి 1600 ఎంత పడిందని చెప్పారు వాళ్ళ డాడీ నాకు. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఇగో ఈ ఎల్లో కలర్ ఉంది కదా, yellow colour T shirt and ఇది దాని మీదకి ప్యాంటు అండ్ ఇంకోటి దీని మీదకి ఇట్లా జాకెట్ వచ్చింది, హుడ్డీలా జాకెట్ వచ్చింది. తీసుకొచ్చిన వెంటనే వాళ్ళ డాడీ వానికి వేసి చూసాడనమాట. ఓ తెగ మురిసిపోయాడు వాడైతే. ఇట్లా హుడ్డీ వచ్చి ఇట్లా టోపీ వచ్చింది అనమాట. చలికాలంలో బాగుంటాయి గైస్ ఇవి. శీతాకాలంలో ఫంక్షన్స్ ఏమైనా జరిగాయి అనుకోండి, అంటే ఇప్పుడు కార్తీక మాసం వాటిల్లో, కార్తీక మాసం టైంలో ఏమైనా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ జరుగుతుంటాయి కదా, అలాంటప్పుడైతే ఒక పక్కన మనకి పిల్లలకి వెచ్చగాను ఉంటుంది, చలి లేకుండా, నెక్స్ట్ స్టైల్గా మోడల్గా కూడా ఉంటుంది అది. <clears throat> Next this one, ఇది కూడా ఎల్లో కలరే, బట్ దీని మీద హుడ్డీ ఏం లేదు. ఇది పేర్ అనమాట, ఇట్లా ఇట్లా పేర్. నెక్స్ట్ వీటితో పాటు లక్కీకి వాళ్ళ డాడీ లైటింగ్ షూస్ కొన్నాడంట గైస్. లైటింగ్ షూస్ కొనంటే తీసుకురావే అని పంపించాను అనమాట. లోపల ఉన్నాయి తీసుకురా అని పంపిస్తే అది వేసుకుని వస్తుందంట చూడండి. అట్లుంటుంది కన్నంతోటి. అలా తప్పు పెట్టుకున్నావు నువ్వు ఇట్రా.
తప్పసుకున్నా.
రాంగ్ పెట్టుకున్నావు అంటున్నాను.
రాంగ్ పెట్టుకున్నా.
అయినా వాడి షూస్ ఎందుకు నీకు?
కావాలి.
ఫస్ట్ దీనికి కూడా కొంటానన్నారంట గైస్. వీళ్ళకి తండ్రి కూతుర్లకి సీక్రెట్స్ కూడా నడుస్తుంటాయి. వీళ్ళిద్దరూ లోపల లోపల పండుకుంటారు కదా ఇద్దరు. ఆన్లైన్ షాపింగ్ చేశారంట ఫోన్లో. అప్పుడు దీన్ని అడిగిండంట వాళ్ళ డాడీ, నీకు కావాలా షూస్, లైటింగ్ షూస్ నీకు కావాలంటే నాకు వద్దు అని చెప్పిందంట. ఇవి రాగానే చూడంగానే మళ్ళీ నాకు కావాలి డాడీ అని అడుగుతుంది. కింద పెట్టు, సరిగ్గా పెట్టు. ఇవి గైస్ భలే ఉన్నాయి కదా. మా అమ్మ నిన్న నైట్ అయితే లక్కీకి వేసి ఫోటో వీడియో అయితే తీసాను. చాలా బాగున్నాడు ఆడైతే. ఆ వీడియో కూడా నేను దీనికి అటాచ్ చేస్తాను.
ప్రిన్సెస్ లైటింగ్ కావాలి.
ప్రిన్సెస్ లైటింగ్ కావాలంటే ఇది మామూలు లైటింగ్, నాకు ప్రిన్సెస్ లైటింగ్ కావాలంటుంది. ఏంటి ఈ మధ్య దీనికి ప్రిన్సెస్ పిచ్చి పట్టుకుంది. ఇంతకు ముందేమో పోలీస్ అవుతా పోలీస్ అవుతా అనేది, ఈ మధ్య ఏమో నేను ప్రిన్సెస్ అని అవుతాను అంటుంది. అదొకటి. నెక్స్ట్ అది కూడా ప్రిన్సెస్ లో కూడా ఏ ప్రిన్సెస్ అవుతావే?
Blue colour princess.
Blue colour princess అంట. ప్రిన్సెస్ లో కూడా కలర్స్ అన్నమాట. బ్లూ కలర్ ప్రిన్సెస్ అవుతుందంట. మరి పింక్ కలర్ ప్రిన్సెస్ ఎవరు?
వల్లక్క.
వల్లక్క అంట. వల్లక్క అంటే మొన్న ఏఎంఆర్ ప్లానెట్ వ్లాగ్ లో చూసారు కదా, ఆ పాప అన్నమాట. ఆ పాప ఇది దోశలు అని చెప్పాను కదా, ఇది ఆమెమో పింక్ కలర్ ప్రిన్సెస్ అయితే ఈమెమో బ్లూ కలర్ ప్రిన్సెస్ అంట. ఇది ముందు కూడా పింక్ కలర్ ఇష్టపడేది ఎక్కువ, పింక్ పింక్ ఏదన్నా పింక్ పింక్ అనేది. అందుకే బ్యాగ్ పింక్, షూస్ పింక్, అన్ని పింక్ కలర్ తీసుకునేది. ఈ మధ్య మళ్ళీ 2 మంత్స్ బ్యాక్ నుంచి బ్లూ కలర్ అంటుంది అన్ని. ఇప్పుడు బ్లూ కలర్ బాటిల్ అంటుంది, బ్లూ కలర్ ప్రిన్సెస్ అంటుంది, అన్ని బ్లూ కలర్ అంటుంది అనమాట. ఇట్రా ఇటు ఇటు వైపు డ్యాన్స్ వస్తుంది గైస్ చూడండి. తిరిగిట్టది అబ్బా చూపించు గైస్. ఒక గెస్ట్ వచ్చాడు గైస్ ఇప్పుడే. ఆ గెస్ట్ తొంగి తొంగి చూస్తున్నాడు. కన్నా నువ్వు లే ఒకసారి, ఆ గెస్ట్ రానియండి. ఈ వీడే గైస్, ఆ గెస్ట్ వీడే. నువ్వే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి. Hi hi guys. మా వాడు బొట్టు చూడండి గైస్ ఈరోజు. అసలు యాక్చువల్ గా పిలక కూడా వేసాను గైస్ నేను, పిలక పీకేసుకున్నాడు. అపరిచితుల్లో రాము రాము గెటప్ వేసుకున్నాడు మా వాడు ఈరోజు. వీడిని చూసి స్కూల్ నుంచి రాగానే నాకు పెడతావా పెట్టవా అని చెప్పేసి అది కూడా పెట్టించుకుంది గైస్.
ఓకే గైస్, చూసారు కదా మా కన్నమ్మ సెలక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఏ డ్రెస్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి.
నాన్న
ఏంటో చెప్తుందంట గైస్ మా కన్నమ్మ.
మా ఛానల్ లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఎలా ఫోన్ ఆన్ చేస్తుంటే ఇంకా చాలా మాట్లాడుతూనే ఉంటుంది అనమాట. ఈ లోపు లక్కీ కూడా లేచాడు కాబట్టి ఇద్దరు కలిసి ఇంకా పెద్ద ఫోటో తీస్తారు మనకి. సో అందుకని చెప్పేసి నేనైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Thank you.